Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మన YouTube నుండి అయితే మాత్రానికి పేమెంట్ అయితే వచ్చిందబ్బా. ఇంకా పేమెంట్ వచ్చిన తర్వాత అయితే వినోద్ అయితే మాత్రానికి చికెన్ అయితే తీసుకొని వచ్చాడే. సరదాగా మీతో మాట్లాడుతూ చికెన్ చేస్తూ ఈ నెల ఎంత వచ్చిందే పేమెంట్ అనేది కూడా చెప్తాను. ఇంకా లేట్ చేయకుండా ఫస్ట్ అయితే చికెన్ చేస్తూ మాట్లాడతానండి. ఎందుకంటే మా పాప అయితే చియా చియా అనుకోసాను అంటది, అందుకోసం
శాలరీ చెప్పాలంటే డబ్బులు తిండి పట్టుకొని చూపించాలి, అప్పుడైతే చూపినట్టు ఉంటుంది, చూసే గురించి బాగుంటుంది బేబీ.
మరి లేవు కదా వినోద్, అప్పుడు ఉండే ఇప్పుడు లేవు కదా వినోద్. లేనప్పుడు మరి మనం ఏం చేస్తాము?
Ismart Bharathi Vlogs ఛానల్కి పేమెంట్ వచ్చేసి ఒక్క నిమిషం, 200 లే నువ్వు కానీ నన్ను ఈ ఫోన్ వీడియో తీసే ఫోన్లోనే ఉండేది అది వైట్ స్టూడియో.
14 14 లేనని చెప్తున్నాను కదా, నన్ను చూసాను.
214గా?
14.
ఒక్క నిమిషం గూగుల్ చేస్తాను, నువ్వు కానీ
ఏ 214 కాదు, 314 నాది.
మరి అది చెప్పు.
అంటే నీ ఛానల్ కంటే నా ఛానల్ ఈ నెల కొంచెం ఎక్కువ డాలర్లు కొట్టుకొచ్చేది. ఏ 200 కాదు, 314.
ఎంత మరి చెప్పు? 200 314. ఒక్క నిమిషము మనం గూగుల్ చేద్దామండి.
నాకు నేర్పించచ్చు కదా, ನಾನು చేస్తాను కదా.
300 నీకు ఎన్నోసార్లు చెప్పాను నేను. సో పేమెంట్ వచ్చేసి అమ్మో నువ్వే చెప్పులే, నువ్వే చెప్పు, పట్టు నువ్వే చెప్పు, చూసి చెప్పు అమ్మ.
ఎంత? ఇంకా మన ఛానల్కి అయితే మాత్రానికి నిన్న నెల అయితే $314 అయితే వచ్చేవన్నమాట. దాన్ని మన ఇండియన్ రూపీస్లోకి మారిస్తే మాత్రానికి 26,000 చిల్లర వచ్చిందనమాట ఈ నెల. నిన్న నెల అయితే మాత్రానికి మొత్తానికి అయితే 26,000, 26,000 కదా,
చూసి కంగారు ఏంటి పడతావు, నిదానం నిలబడేవు కదా. ఉండు, ఇంకోసారి చూసుకో, ఇంకోసారి చూసుకో, ఇంకో నిమిషం ఆగనా ఆగుతాను.
26,874 రూపాయలు అయితే వచ్చేవన్నమాట ఇస్మార్ట్ భారతి ఛానల్కి. ఇదబ్బా నిన్న నెల అయితే ఇస్మార్ట్ భారతి ఛానల్ సంపాదించిన డబ్బు.
నిన్న నెలవి ఈ నెల పేమెంట్ వస్తావు అనేది కూడా మెన్షన్ చేయమ్మా. ఈ నెల నిన్న నెలవి ఈ నెల ఏంటి చెప్తావు అనుకుంటారు తెలియని వాళ్ళు.
ఇంకా ఇవి డిసెంబర్ లేటివి జనవరిలో వస్తాయన్నమాట. నవంబర్ లేటివి డిసెంబర్లో వచ్చేవి, డిసెంబర్ లేటివి జనవరిలో వస్తాయి.
అది
ఇదన్నమాట క్లారిటీ అయితే ఇచ్చేది చూడండి. ఇస్మార్ట్ భారతి ఛానల్కి అయితే ఇంతైతే, ఇంకా ఇస్మార్ట్ భారతి ఛానల్కి అయితే ఇంత వచ్చిందనమాట డబ్బులు అయితే.
ఇట్లా చూపి అది.
వినోద్ అన్నట్టుగా డబ్బులు ఇన్ని డబ్బులు పెట్టుకొని చూపించాలి అనుకోసానే, చూపించేంత లేవు, ఈ చికెన్ తెచ్చేంత ఉండే తీసుకొని వచ్చానమాట.
లేదు ఫ్రెండ్స్, పాప రాత్రి చీబువా చీబువా అని అనమాట. నిన్న ఆదివారం కదా, ఆదివారం రోజు మా ఇంట్లో సాంబార్ చేసింది భారతి. అవి దోసకాయలు అవన్నీ ఉంటే వేస్ట్ అయిపోతావని
చేసి నేను
సాంబార్ చేసింది. ఇంక నిన్నే చీబువా చీబువా అని చిన్న పాప, పెద్ద పాప సారీ, చిన్న పాప చిన్న పాప అని ఒక పాప ఉన్నప్పుడు అంటుంటే అట్లే అలవాటు పడేది.
ఐరా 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 అట్లా అలవాటు పడేది.
దానికనే ఇంకా పోయి తీసుకొని వస్తాను అనమాట. తింటది పాప, తింటది, మరసంగా పండుకుంటుంది ఇంకా.
కడుపు నిండా తింటది, బాగా పండుతుంది. అది కూడా ఇట్లాంటివి ఉండాల, సమృద్ధికి తింటది, పండుతుంది, ఎవ్వరు మేము తడవెళ్ళేది ఇంకా.
సో పెయ్యి అర్ధ కేజీ, అర్ధ కేజీ కాదు, కేజీ ఎంత 160 రూపాయలు ఉండదు. 100 రూపాయలు తీసుకొచ్చాను. అంటే ఎంత, అర్ధ కేజీ ఎక్కువైనా అర్ధ కేజీ?
అర్ధ కేజీ కొంచెం ఎక్కువ వస్తుంది. అంత నీట్ చేసే తలకాయలు ఇంకా అర్ధ కేజీ కూర్చుని తింటది ఇంకా అంత అంతే.
ఏమోలే, మొత్తానికైతే కనుక భారతీ ఛానల్ చాలా హెల్ప్ అవుతుందబ్బా. ఇంకా ఎక్కువ మాట్లాడితే నాకంటే 2000 ఎక్కువ భారతీ ఛానల్కి వచ్చినట్టే ఇప్పుడు కదా.
శబాష్ స్వాతి.
ఆవ్, నాది ఇస్మార్ట్ వినోద్ బ్లాగ్ ఛానల్కి వచ్చేసి మన 24,000 కదా నిన్న.
ఆ,
ఈ అమ్మది ఎక్కువ ఇంకా అట్లా మాట్లాడతావు 2000 అట్లా.
ఉమ్.
కానీ అబ్బా ఎవరన్నా కానీ ఏమో.
ఏ కాదు వినోద్, నీది నాది అనుకోకుండా మనం ఇద్దరిని సంపాదించినవి అయినా కూడా కొంతవరకు అయితే కట్టుకుంటున్నాం, సంతోషం.
కాదు అసలు అప్పుడు నా Ismart Vinod blog channel payment అంత అంత వస్తున్నప్పుడు అసలు నీ ఛానల్ ఉండదా లేదా అని తట్టుండే.
ఆ? అవును, ఇప్పుడు మేలబ్బా.
ఇప్పుడు సరిభుజమయ్యేది అది ఛానల్ రెండు. నిజం చెప్తాను ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ అసలు యూట్యూబ్లోనే మనకి ఏమంటే మెయిన్ సబ్స్క్రైబర్స్ ఎప్పుడంటే 1000 సబ్స్క్రైబర్స్ 4000 వాచ్ అవర్స్ రావాలన్నమాట మనకి డబ్బులు వచ్చేకి యూట్యూబ్ నుంచి.
ఉమ్,
అవి కంప్లీట్ అయిన తర్వాత డబ్బులు వస్తాయన్నమాట. ఇంకా అక్కడికే అనమాట లెక్క. తర్వాత నుంచి ఇంకా మీకు సబ్స్క్రైబర్స్ పెరగచ్చు, 2000 సబ్స్క్రైబర్స్ కావచ్చు, 10,000 సబ్స్క్రైబర్స్ కావచ్చు, అది తర్వాత సంగతి. కానీ నెక్స్ట్ వచ్చేది మాత్రం డబ్బులు వచ్చేది మాత్రం యూట్యూబ్లో మనం పెట్టే వీడియోస్ని బట్టి వస్తాయి చూడండి.
ఉమ్.
నాకు ఈ 1000 సబ్స్క్రైబర్స్, ఇప్పుడు నా ఛానల్కి 4 లక్షల పైన ఉన్నారనమాట సబ్స్క్రైబర్స్. భారతీ ఛానల్కి
40, 440 చిల్లర.
1,40,000 చిల్లర ఉన్నారనమాట. కానీ భారతీ ఛానలే నా ఛానల్ కంటే 2000 ఎక్కువ తీసేది చూసారా. నాది 24,000, ఈ అమ్మాయి 26,000 అంటే మనం ఏం చెప్తారంటే ఇది లెక్క యూట్యూబ్కి చిన్న ఛానల్ ఒకటే, పెద్ద ఛానల్ ఒకటే, రెండు ఛానళ్ళు అంతే చూసేదనమాట.
మనం
ఇది పెద్ద ఛానల్, ఇది చిన్న ఛానల్ అని యూట్యూబ్ లెక్కలేకి తీసుకోదు. ఇది ఒక ఛానల్, అది ఒక ఛానల్ అనుకుంటుంది అంతే.
తీసుకోదు, మనం పెట్టే వీడియోని బట్టి.
సో ఆ లెక్క ప్రకారం చూస్తే చూసివే పెద్ద ఛానల్ అని డబ్బులు ఏమి ఎక్కువ వీయడం కాదు.
అవు.
ఏ ఛానల్ అయినా సరే యూట్యూబ్కి ఒకటే లెక్క అనమాట.
ఏ హెబ్రీ, ఏయ్, ఏం దానికన్నా నువ్వు?
అన్నా అన్నా అయిపోయింది మగ్గంలే బాగా. ఏమా?
ఏమి?
ఎత్తుకొట్టుకో.
ఎత్తుకున్నా.
ఎత్తుకొట్టుకో. ఎట్లా ఎత్తుకో, అట్టుకో అట్టుకో. ఇంతసేపు సైలెంట్ కూర్చునింటివే. ఆ? అయిరా ఏం కావాలా? ఇదేం చెప్పుగా, ఇది చూడుగా, ఇదేం చెప్పు? ఏడది తింటావా? ఆకలి వేదినే. పొద్దున్నుండి పని చేసావు కదా నువ్వు. ఏం పని చేసివే? కసు కొడితివే, సామాన్ తిక్తివే, బువ్వ వండితివే. నన్ను పండుకునేట్టు కదా ఊకే, నన్ను పండుకున్నాను కదా ఊకే, నువ్వే చేస్తావు అంత పని. అన్నిటికీ అవ్వు అవ్వు అంటదమ్మా నా బిడ్డ. ఏడిది ఇదే? కోను, ఇది కోను. చేతులు పెడతాలే ఇట్లా చేతులకి. ఆ? మనము పండక్కి ఆ బొల్లూరికి పోదాము, పోదామా? అప్పుడు పెడతాలే.
మమ్మ రాము.
వస్తా అవ్వది.
ఆ డాడీ, మమ్మ రావనా?
పోదామను, అవది పోదాము నాన్న, చెప్పు మీ నాయనకి. ఆ? పడతా.
ఎప్పుడు నువ్వు పోతావా ఎమ్నూరుకి అవ్వదుకి? యా ఫామనా? నన్ను రాను, మీరు ఎట్లా పోతారు నన్ను రాకుండా?
నువ్వు వస్తేనే పోతాం నా నాన్న.
నన్ను రాను కదా.
పైసా ఆట పట్టేది. అరే పోదాం ఊరికి అవ్వదికి. మీ నాయన బొమ్మ బొమ్మ రాను చెప్పు నాయనకి.
నేను రాను అని తెలుసు ఎబ్రికి. అమ్మా తీయమ్మ, నోట్లో పెట్టుకున్నావు తల్లి.
నోట్లో పెట్టుకోకూడదు. పట్టు, ఊక ఆడుకో, నోట్లో పెట్టుకునొద్దు. సరే.
ఆ బేబీ.
ఓ.
నన్ను రాను బేబీ, నాకు వైఫై ఇవ్వాలి వస్తుందంట.
వస్తారా? ఆడుండదు కదా.
ఆడుంటే నీడే ఉంటాను నేను. ఈడున్నప్పుడు ఆడికేటికి వస్తాను ఇంకా. ఆ.
మా అమ్మ నీకు నలుగురికి విన్నది బట్టలు పెట్టేది, నాకే వీళ్ళకోటే కాదు, మనందరికి బట్టలు పెడుతుంది.
నాది ఊరికి తీసుకొని రా మామూలా.
ఎవరు నాకు నీవు తెలుస్తాయా? నాకు ఇద్దరు పోయి తెచ్చినాం రండి. నేను చేస్తా సెలక్షన్ నీకు.
అంటే మనమే పోయి కొనుక్కొని రావాలా?
మరి
కింద పడేది.
మరి నాను మా అమ్మ పోతాము నాకు చీర తెచ్చేకి. ఈ పాపలకు కూడా అట్లే తీసుకొని వస్తాము. నువ్వు కూడా అట్లేరా, వెళ్ళి ఇంటికి పంపిస్తాను, మన ఇద్దరం పోయి నీకు తెస్తాం.
ఏ, నేను రాను మళ్ళా.
మరి నీకు ఎవరు తేవాలా?
ఆన్లైన్లో పెడతాను ఇప్పుడే, డబ్బులు ఇవ్వండి, అప్పుడు తలకలే వస్తాయి.
నీకు ఆన్లైన్లో నీకు నువ్వు రియల్గానే సరిగ్గా తెచ్చుకో, నువ్వు ఆన్లైన్లో నీకు
బేబీ నన్ను ఆన్లైన్లోనే చాలా బాగుంటుంది బేబీ.
అవులే యాడని అడగనేమో ఆన్లైన్లో నువ్వు ఏం అవసరం లేదు, మన సంగం నువ్వు నాన్న పోయి తెచ్చుతాడు రా పోదాం.
ఇప్పుడు కొంటాను. గడ గైకొద్ద టైలర్ ఎక్కొద్ద అది టేపు తీసుకురాపు. దాన్ని కరెక్ట్ కొలుసుకొని కరెక్ట్గా కొలత పెట్టుకొని కరెక్ట్గా ఆర్డర్ చేస్తాను. ఆ కరెక్ట్ కొలతలు పెడితే అదే వస్తుంది ఆన్లైన్లో.
నువ్వు అవన్నీ ఆన్లైన్లో వచ్చే తలకల్లా లేట్ అవుతుంది.
ఏం లేట్ కాదు కాదు, ఎప్పుడు పెట్టేది బట్టలు
గప్పని తెచ్చుకుందాము. జనవరి పోదాము, 2 వద్దులు ఉంటాము, 2 వద్దులు కాకపోతే 4 వద్దులు, 4 వద్దులు కాకపోతే వారము.
ఉంటావు నీకేం.
మరి ఇంకా ఫోన్ ఇంకా సార్ సార్కి ఇంకేంటికి పోతాం మనం ఇంకా ఇంకా మరి సార్ సార్కి మనం ఏం పోలేం కదా వినా. ఓ 4 వద్దులు ఉండి వస్తాము మనమేమి. ఈ పొద్దు అందరు తెలుసు ఈ ఊర్లో అందరు ఆడపిల్లలలో నిన్ననే దిగారే. ఇంకా నేను పోయలేను తెలుసా, నేను కూడా ఆడపిల్లే కదా, ఒక ఇంటి పుట్టింటి పిల్లే కదా, నాన్న కూడా పోయలేను. మరి పండగ రోజు పోతున్నాం మనము, ఓ 4 రోజులన్నీ వద్దా?
ఇప్పుడు ఎట్లున్నావంటే వీడేం పండగను పంపించలేడు అనేటట్టున్నది. నన్ను బ్యాడ్ చేస్తావు నువ్వు.
ఏ ఏ పండగ పంపించలేడని లేదు, పంపిస్తాడని చెప్పాను, నువ్వు రావంటున్నావు కదా పోదామా అంటున్నాను. 4 రోజులు
నాతోనేం నీకు, you go and enjoy పండగ in your mummy's house home.
లేదు నువ్వు ఉండాలి, నీకు కూడా అత్తలిల్లు కదా. ఆవు
But I don't want to.
లేదు రావాల.
No no
కానీ నువ్వు నాకు కోపం లేపద్దు చూడు చెప్పింటాను.
same I'm telling you.
నువ్వు అవన్నీ మాటలు మాట్లాడద్దు, రావాల్సిందే.
మీరు ఓన్లీ ఫ్యామిలీ.
ఫ్యామిలీ అంటే మా ముగ్గురమే ఫ్యామిలీ కాదు, నలుగురు ఫ్యామిలీ.
అవును మరి నన్ను మిమ్మల్ని తోలుకొని పోయి చూస్తాను.
ఏం అవసరం లేదు, రావాలి నువ్వు.
ఇది కిందికి దింపా పాపని.
ఓ
కంటికి కొంచెమమ్మా తల్లి.
కూర్చోబెట్టు మనసంగా. అవునా నువ్వు ఇట్లా ఇట్లా తలకాయ తిరిగే మాటలు మాట్లాడద్దు, నాకు చెప్పింటాను ఉన్నాను.
నేను రాను, నా నువ్వుకి నన్ను ఇడిచిపెట్టి నువ్వు మా సంగ పోయి రా, అరసద్దు, ఇరిటేట్ చేయొద్దు, జాన్యానికి ఎత్తద్దు అంతే. I'm not coming, that's it.
నేను కూడా రానని చెప్తాను మా అమ్మకి.
That's your wish baby, that's your wish.
ఇన్నదులు అందరూ వస్తాము, అందరికి బట్టలు పెట్టా అని చెప్పింది. సర్లే అమ్మ రండి అందరికి బట్టలు పెడతానని చెప్పి ఇప్పుడు నువ్వు రాను అనుకృష్ణ అంటావు.
ఇప్పుడు బట్టలు పెట్టేది పండక్కా మనకి?
పండక్కే మరి ఇంకా.
మరి చిన్న పాప దానికి ఏమో అంటివి?
మరి 7 నెలలకు పడుతుంది కదా పాపకి, చిన్న పాపకి 7 నెలలకు పడుతుంది. ఇంకా కాను బట్టలు పెట్టినట్లుంటుంది అనమాట.
అంటే కాడం బట్టలు పండగ బట్టలు ఒకటేనా మరి?
అందుకోసమనే పండగ బట్టలు లేదులే, పండగ బట్టలు ఎవరు తెస్తారు అందరికి.
అవు కదా, ఎప్ప మరి తిట్లు తింటాను నన్ను, నువ్వేం మరి వాళ్ళని అడుగుతావని. నేను ఎవరిని అడగట్లేదు ఫ్రెండ్స్, బట్టలు పెడుతుంది మా అమ్మ అంటే ఏంటి కానీ అడిగినా క్లారిటీ ఇప్పుడు అంతే.
ఏం లేదులే. లేదు, నేనే అడిగింటా అనమాట మా అమ్మని, నలుగురు పెట్టమా ఈసారి అందరికి ఒకేసారి అనకసరి అంటే.
అంటే పాపలు పిల్లలు పుట్టినప్పుడు బట్టలు పెట్టే దాంట్లోనా? మరి హెబ్రి పుట్టినప్పుడు పెట్టిండ్రా మనకి?
అప్పుడు ముగ్గురికి పెట్టకూడదని నాకే పాప కొట్టి పెట్టింది. ఇప్పుడు నలుగురు ఉన్నాం కదా, ఆ చెత్త అయితే లేదు ముగ్గురు అంటారు కదా, ఇప్పుడు నలుగురు ఉన్నాము నలుగురు పెట్టానంటే సర్లే అమ్మ అంటే.
పెట్టిండ్రి నలుగురికి సరిపోయలే. అమ్మ చిన్న పాప పుట్టి కంప్లీట్ చేశా. ముగ్గురు ముగ్గురు అని ప్రతి దాంట్లో నాకు లాస్.
ఇంకా నలుగురు అవుతాం కదమ్మా, ఇప్పుడు నలుగురికి పెట్టు బట్టలు అనకస్ అని చెప్తే సర్లే అమ్మ పెడతాను అనకసనే నలుగురికి పెడుతుంది అందుకోసమనే ఓ రెండు వద్దులు ఉండొద్దాం రా.
నన్ను మర్చిపోండి, ఊకే తలకాయ తిన్నంటే అమ్మ దగ్గర పోయి మంచిగా సెలబ్రేట్ చేసుకొని పండుగ న్యూ ఇయర్ ఏమైనా చేయదు.
నన్ను రానని చెప్తాను నువ్వే మరి.
కానీ ఫస్ట్ కారం అయితే ఇంట్లోకి ఎంతసేపు చేసలేవా మగ్గల్లా?
కారమా ఇంకా అది మగ్గల్ల నాకు తెలుసు, నాకు రా వినోద్, నువ్వు రాకుండా నా పనులు. మా అమ్మ అటుకని ఇప్పుడు ఫోన్ పొద్దున్నే చేసింటే ఫోను ఈరోజు పొద్దున్నే చేసింటే ఎప్పుడు వస్తారమ్మా మరి రండి అనకేసాననే నా నుండి వచ్చారు. ఇంకా కొంతమంది మా అక్కయ్యలు కూడా వచ్చారనమాట. ఇంకా వచ్చారా రాండి అనకేసి అని చెప్తే వస్తామ్మా నేను పండగ రోజే వస్తాను అంటే జనవరి 1కే వస్తానని చెప్తుంది. నువ్వేమో ఇప్పుడు ఇడిసి వస్తానని నువ్వు చెప్తావు.
మరి ఇడిసి వస్తే నువ్వేం పావు వాటికి ఇంటికి పోతావు కదా, ఇటు నుంచి నువ్వే పోనలేను కదా, నన్ను ఇడిసి వస్తాను మంచిగా తోలుకొని పోయి.
ఇటు నన్ను నువ్వు ఫోన్ దొబ్బినా కూడా నన్ను ఫాను కదా, ఫాన్ నన్ను ఇడిసి వస్తావా ఇడిసిరా, ఎక్కించుకొస్తావా ఎక్కించుకురా, అంతేగాని నువ్వే రావాలా నువ్వే పోవాలనే మాటలు మా పద్ధతిలో నాకు వద్దు. ఇడిసి మనసంగా ఇడిసి వస్తావు, మనసంగా ఎక్కించుకొని వస్తావు అంతవరకే. కానీ నువ్వు దొబ్బినా సరే నువ్వు ఫోన్ నన్ను ఫాన్ అట్లా.
That's your wish baby. మరి సంగ పేరా నాకు ఈసారి రావాలనిపించట్లేదు.
ఏంటికి రావాలని అనిపిదు
చాలు కలిసంతే.
ఇన్నద్దులు కానీ ఏం చెప్తే మరి నువ్వు నాకే పోదాము నన్ను చెప్తూనే ఉన్నాను, సర్లే పోదాము అని చెప్తివి.
ఏం చెప్తే
మరి కారం వేస్తాను పాపకి ఈతనా ఆయన తినదు, కారం ఎక్కువ వేసుకుంటే కొంచెం తీస్తాలే పాపకి.
తీ మరి. ఏమ్మా ఏమే ఎత్తుకోవాలంటమ్మా?
ఎత్తుకోవాలంట, ఎత్తుకున్నాలంటే గైడ్ చూడి నీకు చియ్యబో చేసిస్తాను, ఎత్తుకోనికి రాదు ఇంకా.
చీయొద్దా? ఎత్తుకుంటాంలో ఉండు.
పాపం ఆ పిల్ల షియా షియా అంటది పాపం. అంచుకాక మధ్యాహ్నం తినిపించి పని పెడదాం ఒకే పరిగి ఇంటికి తీసాను దండిగా అవుతుంది ఆమెకి.
ఇది తింటే మా పాపకి మస్తు అవుతుంది ఇంకా కాదు డాడీ. డాడీ చీయ.
ఇంట్లో తినిపించి ఇట్లే కావాలంటది.
తింటావా? చెయ్యబువా? కారం వేసాను తిను. తప్పనిసరి పరిస్థితిలో కారం వేసింటాను అనుకో, మర్చిపోయి ఉస్సులు కొట్టుకుంటా అయినా తింటది. ఏమంటే మతికున్నప్పుడు, మతికి కాదులేండి, ఎప్పుడో ఒకసారి మర్చిపోయేది. కాకపోతే ఇట్లా అట్లా ఉప్పు వేసి మగ్గనిచ్చింది ఎక్కువ ఇష్టపడి తింటది అనమాట మా పాప. మొత్తానికి అయితే చికెన్ అయితే అయ్యింది అనమాట. కొంచెం దగ్గరికి వేసేయండి వినోద్.
కరెక్ట్ చేసేలే.
ఇంకా ఈ మాత్రం అయితే చికెన్ రెడీ. ఇంకా మొత్తానికి అయితే చికెన్ అయితే రెడీ అయింది. చేసాను అనమాట చికెన్ని. ఇంకా ఇదబ్బా ఈరోజు వీడియో అయితే. ఇంకా మన ఛానల్కి వచ్చింది అయితే ఇంత పేమెంట్ అయితే మా ఛానల్కి అయితే మాత్రానికి 26,800 చిల్లర అయితే వచ్చిందనమాట డబ్బులు అయితే మాత్రానికి. ఇంకా ఇదబ్బా ఇంతైతే వచ్చింది డబ్బులు అయితే. ఇంకా ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.